హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, నేనైతే బాగున్నానండి. Welcome back to my channel Real Life Talks. ఈరోజు వచ్చేసి మా ఊరు పొలాలు చూడడానికి వచ్చానండి. ఈవినింగ్ టైం అయింది, సరదాగా చూద్దామని వచ్చాను. ఓకే, మీరు కూడా చూడండి. మాది గోదావరి గట్టు సైడ్ కదా మా విలేజ్. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సన్న ఉంటాడు అనుకున్నాను, కానీ సన్న మొత్తం డౌన్ అయిపోయాడు. కానీ చూడండి what a location కదా. మొత్తం అన్నీ పొలాలు కోసారండి. ప్రస్తుతానికైతే ఓపెన్ ప్లేసే ఉంది చూడండి. ఇది నా వెనకాతలు ఉంది కదా, అది గోదావరి గట్టు అండి. అది తాడిపూడి ఎత్తిపోతల పథకం. అది అది వచ్చేసి నా వెనకాతలు ఉంది కదా, అది తాడిపూడి ఎత్తిపోతల పథకం. ఇట్లా పోలవరం కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఇలా మొత్తానికి పోలవరం వెళ్ళిపోవచ్చు. ఇదండి, అందరూ ఎలా ఉన్నారు? ఓకే చూడండి పొలాలు గట్ట అన్నీ. సన్ మొత్తం దిగిపోయాడండి. సన్ ఉంటాడని చాలా ఎక్స్పెక్ట్ చేశా, కానీ లేదు. చూసేయండి మా ఊరు పొలాలు బాగున్నాయి కదా. దగ్గరగా టూ త్రీ డేస్ నుంచి నేను వీడియో పోస్ట్ చేసి టూ త్రీ డేస్ అవుతుందండి. టూ త్రీ డేస్ నుంచి కూడా నేను వీడియో ఏం పోస్ట్ చేయలేదు, కానీ ఖాళీ లేదు. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేకపోయాను. మళ్ళీ ఈరోజు అది కూడా ఈవినింగ్ సిక్స్కి ఫ్రీ టైం దొరికింది. కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాను, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. అందుకని please to subscribe my channel. చూడండి మా ఊరు పొలాలు ఎలా ఉన్నాయో. టట్టడా. పంట ఉంది కదని పొలానికి వస్తే మొత్తం కోసేసి బోర్డు చేసేసారండి చేలన్నీ కూడా. అయినా బాగున్నాయి కదండి. కానీ మంచు కురుస్తుంది కదా, మంచు కురవడం వల్ల ఏమవుతుందంటే టైము సిక్స్ అవ్వకముందే మనకి మంచు కురవడం వల్ల ఎందుకో మొత్తం మీద క్లారిటీ లేదండి, అసలు బాగా రావట్లేదు. ఇదండి మా ఊరైతే. యూట్యూబ్ అంటే అంత ఇదేం కాదు, మనం చేసేయాలనుకుంటాం కానీ అంత ఈజీ అయితే కాదండి. నేనంటూ ఒక కంటెంట్ క్రియేట్ చేసుకున్నాను. ఆ కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలంటే కొంచెం టైం పడుతుంది. కన్ఫామ్గా ఆ కంటెంట్ని మీకోసం ఒక సిరీస్ కింద స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఏమో గాడ్ గిఫ్ట్ అది, అదొకటే మీకు ప్రజెంటేషన్ చేయాలంటే నిజంగా గాడ్ గిఫ్టే. ఎందుకంటే మనం యూట్యూబ్లో మాట్లాడగలం అనే అంత ఆలోచన మనకు నిజంగానే లేదు, చేయగలం అనే అంత అసలు ధైర్యం నాకు లేదండి. కానీ స్టార్ట్ చేశాను. నా మొదటి వీడియో కానివ్వండి, రెండోది జున్నుపాలు వీడియో కానివ్వండి, జున్నుపాలు లేకుండా జున్ను చేయడం వీడియో కానివ్వండి, అదే సేమ్ టైం జీలకర్ర గూడెం అనే ఒక గృహాల దగ్గరికి వెళ్ళాను, ఆ వీడియో కానివ్వండి, అలాగే ఇంట్లో నా హౌస్ గురించి జనాలకున్న ఒక బ్యాడ్ థాట్స్ బ్యాడ్ థాట్స్ వాళ్ళకున్న బ్యాడ్ థాట్స్ తీసేయాలి అని అనుకోవడం కానివ్వండి. ఈ వీడియో ద్వారా ఎందుకు మాట్లాడానంటే మనకంటూ క్లియర్గా ఫస్ట్ ఈ కంటెంట్ అనుకుని దీని మీదే వెళ్ళిపోవాలన్న ఆలోచన నాకైతే లేదు. నేనైతే అసలు ఆ వేలోనే నేను ఛానల్ తీయలేదు. మనం వ్లాగ్స్ అనే ఒక ఇది పెట్టడం దేనికంటే అన్నీ చేయాలి. మా మదర్ కుకింగ్ చేస్తారు, అవి చూపించవచ్చు, నా పిల్లల గురించి చూపించవచ్చు, నా లైఫ్ స్టైల్ ఏంటో చూపించవచ్చు, అలాగే బయట ఉన్న బయట జరిగే కొన్ని విషయాల్ని కూడా మనం ఛానల్ ద్వారా స్ప్రెడ్ చేయొచ్చు. మంచి అనేదాన్ని బయటికి అందించాలి, అలాగే మంచి కంటెంట్ కూడా చెయ్యాలి. ఆ మంచి కంటెంట్ క్రియేట్ చేశాను, కానీ దాన్ని తీయాలంటే కొంతమంది ఒపీనియన్ తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే నా ఫ్యామిలీలో కూడా నేను కొంతమందికి చెప్పుకోవాలి కదా, ఇలా ఒకటి అనుకుంటున్నాను, దాన్ని యూట్యూబ్లో ప్రజెంట్ చేయొచ్చా వద్దా అని నా ఫ్యామిలీలో కూడా కొంతమంది నేను అడుగుతున్నానండి. వాళ్ళకు కూడా ఓకే అంటే ఇప్పటి వరకు ఇద్దరికే అనుకుంటా మేబీ చెప్పాను. ఫుల్ నా ఫ్యామిలీలో నా నేను ఛానల్ పెట్టడానికే నన్ను ప్రోత్సహించింది మా మేనకోడల వాళ్ళు, వాళ్ళని అడగాలి, అలాగే నా ఫ్రెండ్ అడగాలి, కొంతమంది ఉన్నారు. ఈ వీళ్ళందరినీ కూడా నేను అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్లో జరిగిన అప్ అండ్ డౌన్స్ అన్నీ నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి ఛానల్ ద్వారాగా. అలాగనే అంటే సబ్స్క్రైబ్ లేకుండా సబ్స్క్రైబర్స్ లేకుండా మనం ఛానల్లో అన్నీ పెట్టేయకూడదు అనేది కొంతమంది అనుకుంటున్న విషయం. బట్ సబ్స్క్రైబర్లతో పని లేదు, మనం చేయాలనుకున్నది వ్లాగ్స్ కాబట్టి మనం చెప్పాలనుకున్నది చెప్పాలి. మనకంటూ దాగుడు మూతలు మన లైఫ్లో ఏది ఉండకూడదు అనేది నా ఫీలింగ్ అండి. అందుకని చెప్పాలని చూస్తున్నాను. మేబీ దేవుడి దయ వల్ల అది కన్ఫర్మ్ అయితే కన్ఫామ్గా చెప్తాను. కొన్ని సబ్జెక్టులు ఎంచుకుని కొన్ని స్కిట్స్ చేస్తూ ఉంటారు, అలాగే నేను కూడా చెయ్యాలి అనేది నా ఇది. ఇలా బయటకు వచ్చి ప్రతిదానికి వీడియోలకి బయటకు వచ్చి మనం బయట సమాజంలో బయట వాళ్ళని పెద్ద ఉద్ధరించకపోయినా పర్లేదు, కానీ మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలంటే స్టిల్ మనం అంటే ఏంటో, మన లైఫ్ స్టైల్ అంటే ఏంటో కొంతమందికి తెలియాలి. అప్పుడే కదా మనం జనానికి దగ్గరికి వెళ్ళగలం. జనాలతో బాగా మాట్లాడాలి, బాగా వాళ్ళతో ఆదరాభిమానాలు పొందాలి అనేది నా ఉద్దేశం అండి. చేస్తా, మీ అందరికి పిచ్చెక్కిచ్చేస్తా, అలా చూస్తూ ఉండండి.
ఒక్క మాట ఒక్క మాటలో చెప్పాలంటే నేను పెద్ద చదువుకోలేదు. నా లైఫ్లో చదువుకునే అంత స్కోప్ లేదండి. ఎందుకంటే చదువుకుందాం అనే ఒక టార్గెట్ పెట్టుకునేసరికి ఫ్యామిలీలో కొన్ని డిస్టర్బెన్స్ వల్ల నేను చదువు కంటిన్యూ చేయలేకపోయాను. నాకు నేనుగానే మానేశాను. బట్ మా మదర్ కష్టం నేను చూడలేక చదువు మానేయవలసి వచ్చింది. దాని గురించి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానండి. చదువుకోనందుకు నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. అయితే ఇప్పుడు అదే నాకు ప్లస్ మైనస్ అని నేను చెప్పలేను, కానీ చదువు మానేసినందుకు నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఫేస్ చేశాను, ఫేస్ చేస్తున్నాను కూడా. జాబులు మంచి మంచి జాబుల్లోకి వెళ్ళాను, బట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఎలా మిసులుకుంటారో తెలియదు మనకి. అలాంటి టైంలో కొన్ని జాబులు వదిలేయవలసి వచ్చింది. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, ఇలా మాట్లాడడం అనేది అసలు నాకు అంత ఈజీ అయిన పని కాదండి. కానీ చేస్తున్నాను అంటే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనే ఒక గట్టి సంకల్పం ఉంది. ఆ సంకల్పంతో మీ ముందు జై పాపారావు అంటే వచ్చేస్తున్నాను. నేను ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాను, అన్నది ఒక కంటెంట్ క్రియేషన్ ఒకటి చేశాను. బట్ దానికంటూ ఒక మంచి నేమ్ పెట్టుకోలేదు. ఆ నేమ్ పెట్టుకున్న తర్వాత ఒక సిరీస్ కింద దాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నాను. నా ఫ్యామిలీ సర్కిల్లోనే. నేను బయటికి పోయి ఎక్కడెక్కడికో తీసి ఏం కాదండి, నా ఫ్యామిలీ సర్కిల్లోనే, నా ఇంట్లోనే, నా పిల్లలు, నా మదరు, నా ఇల్లు నేనే చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ ఫ్యూచర్లో అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అనుకున్న థాట్స్ ఏది కరెక్ట్ ఏది రాంగ్ కొంతమంది డిసిషన్ తీసుకోవాలి కదా. నా ఒక డిసిషన్తో ఒక ప్రాపర్ వీడియోస్ అలా పోస్ట్ చేయడం అవ్వదేమో, ఎందుకంటే ఫ్యామిలీ డ్రామా కాబట్టి. మేబీ చూద్దాం, అందరు నా ఫ్రెండ్స్ని, నా రిలేషన్స్ని అందరిని అడిగి ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇది ఎలా ఉంటుంది అనేది. అంటే మ్యాక్సిమం చెప్పాలంటే కామెడీతో కూడుకున్నది, ఎందుకంటే నేను చాలా సరదాగా ఉంటాను అందరితోటి. అదే ప్రజెంటేషన్ చేయాలనుకున్నది. ఎందుకంటే మీకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్, నాకు కావాల్సింది కూడా ఎంటర్టైన్మెంటే. ఎందుకంటే మయాన్ని ఒక మంచి ర్యాపో క్రియేట్ చేయాలనేదే నా ఉద్దేశం. అలాగే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ ఉద్దేశాలని ఇది చేస్తే బాగుంటుంది అంటే నాకంటూ కంటెంట్ క్రియేషన్ అయితే ఏమీ లేదండి. నేను పక్కాగా సీరియస్గా చెప్తున్నాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీ లెక్క. నా నాలో ఉన్న ప్రతి ప్రాబ్లమ్స్ని మీరు నాకు చెప్పొచ్చు. అలాగే నేనేం నేర్చుకోవాలనుకుంటున్నానో మీ ద్వారా, మీ కామెంట్ల ద్వారా నేను నేర్చుకోవాలని చూస్తున్నానండి. ఎందుకంటే నేను చెప్పాను కదా పెద్ద చదువుకోలేదని, నాకు కూడా చాలా వరకు కొన్ని తెలియదండి. అలాంటివి తెలుసుకోవాలంటే మీలాంటి వాళ్ళు నాకు కొన్ని సజెషన్స్ ఇస్తేనే నేను తెలుసుకోగలనేమో. మ్యాక్సిమం ఎవరో చెప్పింది నేను ఇన్ని టైప్ కాదు కానీ తెలుసుకుంటాను. ఎందుకంటే మనం మనకంటూ ఒక లోపల ఒకడు ఉంటాడు కదా, బేవర్స్ గాడు. ఆ బేవర్స్ గాడు ఎలాగంటే ఏ నా నేనే తోపు అనుకుంటాం, కానీ కాదండి. కొన్ని కొన్ని మాటలు నచ్చుతాయి, కొంతమంది ప్రేమతో చెప్తారు, కొంతమంది కొట్టి చెప్తారు. అలాగే మీ ద్వారా కొన్ని తెలుసుకోవాలనే కోరిక ఉంది.
కొన్ని మీ కామెంట్ల ద్వారా చెప్పండి. నా వీడియోలో ఏది డౌన్ ఉంటుంది, ఏది అప్ ఉంటుంది, ఏది బాగుంటుంది, ఏది బాగుంటలేదని ప్రతిదీ చెప్పండి. కానీ లొకేషన్ బాగాలేదు, వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగాలేదు అని చెప్పొద్దు ప్లీజ్. ఎందుకంటే నేను డ్రామా చేయడానికి యూట్యూబ్లోకి రాలేదండి, నా రియాలిటీని ప్రజెంట్ చేయడానికి మాత్రమే వచ్చాను. ఇది ప్లీజ్ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే నాకున్న ఇల్లు ఏదో నేను ఆ ఇల్లునే చూపించగలను. నేను ఎలా మాట్లాడుతానో అదే ప్రజెంటేషన్ చేయగలను. నేను ఎలా ఇంట్లో మెసులుకుంటానో, నేను ఏ నా డ్రెస్ మెయింటైన్ ఎలా ఉంటుందో, నేను ఏం తింటానో, నేను ఎలా పడుకుంటానో నేను అదే చూపించగలనండి. నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు ఎట్లాంటి దయచేసి కామెంట్స్ పెట్టొద్దు. ఎందుకంటున్నానంటే నా బ్రదర్ ఒక అతను ఉన్నాడు. నా బ్రదర్ అన్నాడు మొన్న ఒక వీడియో ఫస్ట్ వీడియో చేసినప్పుడు అని బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, ఆ బ్యాక్గ్రౌండ్తోనే నువ్వు తీసేస్తావు అని అన్నాడు. బట్ బ్యాక్గ్రౌండ్కి నేను ఏదో అక్కడ స్టిక్కర్ అతికించి ఇంకోటి ఇంకోటి నేను చేయలేను. ఎందుకంటే మనది యూట్యూబ్ ఛానల్ అండి. ఇప్పుడు నేను ఎవరింట్లోకి వెళ్ళో ఒక వీడియో తీసి మళ్ళీ ఆ వీడియో పోస్ట్ చేసేసి నెక్స్ట్ నా ఇంట్లోనే చేయవలసి వస్తుంది. అప్పుడు ఇల్లు ఎవరిదాని క్వశ్చన్ వస్తే నేను దానికి సమాధానం చెప్పలేను. నా దగ్గర సమాధానం ఉండదు కాబట్టి అదే చెప్తున్నాను. ప్లీజ్ బ్యాక్గ్రౌండ్స్ గురించి గట్రా అయితే నాకు కామెంట్స్ ఏం చేయొద్దు. నేను ఇది మీకు ముందుగానే చెప్పేస్తున్నానండి. నా బ్యాక్గ్రౌండ్ గట్రా అంత అలాగే ఉంటుంది, నా ఇల్లు ఎలా ఉందో నేను అలాగే చూపించగలను. ఎందుకంటే నేను మంచి వీడియోలు చేయాలన్నా, నేను ఫ్యూచర్లో మంచిగా నేను మీతో ర్యాపో పెంచుకుని ప్రజెంటేషన్ బాగోవాలన్నా అది మీ మోటివేషనే కదండి. మీ లైకే కదా కావాలి, మీ సబ్స్క్రైబే కదా కావాలి, మీ కామెంట్సే కదా నన్ను మార్చి. అంతేనా? ప్లీజ్ ఫాలో చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్లో చాలా కాంపిటీషన్ ఉంది. చాలామంది బాగా వీడియోలు చేసే వాళ్ళు ఉన్నారు. నేనేదో మొన్న స్టార్ట్ చేశాను, నాకు పెద్దగా ఏం తెలియదండి. నా ఛానల్కి హైప్ రావాలంటే నేను మంచి వీడియోలు చేయాలి. నేను మంచి వీడియోలు చేయాలంటే మీ లైక్లు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోలు మరికొన్ని చేయడానికి నన్ను ఆదరించండి. ఓకేనండి, బాయ్. మరొక మంచి వీడియోతో మరొక మంచి టాపిక్తో మీ ముందుంటా. బాయ్.